Mastan Sai hard disk కేసులో బిగ్ ట్విస్ట్ నెలకొంది. వీడియోల వివాదంపై mastan sai girl friend clarity ఇచ్చింది. హార్డ్ డిస్క్లో మూడు వందల వీడియోలు లేవని, కేవలం ఎనభై నుంచి వంద వరకు మాత్రమే ఉన్నాయని చెప్పుకొచ్చింది. లావణ్య ఆరోపిస్తున్నట్లు వందల మంది మహిళల వీడియోలు లేవని, ముగ్గురు నలుగురు వీడియోలు మాత్రమే ఉన్నాయని చెప్పింది. మస్తాన్ సాయి తమను ఏ రోజు ఇబ్బంది పెట్టలేదని, పరస్పర అంగీకారంతోనే వీడియోలు తీసుకున్నామని చెప్పారు. మస్తాన్ సాయితో లావణ్య గొడవ పడి అందులోకి తమను లాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. వీడియోలను తమ ఫ్యామిలీకి పంపించి లావణ్య పంపించి బెదిరిస్తోందని ఆరోపించారు. వీడియోలను ఎవరూ మీడియాలో ప్రదర్శించవద్దని విజ్ఞప్తి చేశారు.